ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. ఉద్యోగ విరమణ అనంతరం మరింత ప్రయోజనం కలిగేలా ఏకీకృత పింఛన్ పథకం తీసుకొచ్చింది. దీనివల్ల దాదాపు ఇరవై మూడు లక్షల మంది ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈ పథకాన్ని అమలు చేయాలని కేంద్రం కోరింది. అదే జరిగితే లబ్ధి పొందే ఉద్యోగుల సంఖ్య తొంభై లక్షలకు పెరుగుతుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం ఏప్రిల్ ఒకటి నుంచి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఈ విధానం అమల్లోకి వస్తుంది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ప్రస్తుతం జాతీయ పింఛన్ పథకం అమల్లో ఉండగా దాని నుంచి యూపీఎస్కి మారేందుకు అవకాశం కల్పిస్తారు. ఈ విధానం వల్ల ఇరవై ఐదు ఏళ్ల సర్వీస్ పూర్తి చేసుకున్న ఉద్యోగులకు వేతనంలో యాభై శాతం పెన్షన్ లభిస్తుంది. మిగిలిన వారికి సర్వీస్ను బట్టి పెన్షన్ వర్తిస్తుంది. అయితే కనీస పెన్షన్ రావాలంటే మాత్రం పదేళ్ల సర్వీసు పూర్తి చేసి ఉండాలి. యూపీఎస్ విధానంలో ఉద్యోగ విరమణకు ముందు పన్నెండు నెలల్లో అందుకున్న మూల వేతనం సగటులో సగం పెన్షన్గా అందుతుంది. ప్రస్తుతం ఉన్న పది శాతం చందానే చెల్లిస్తే సరిపోతుంది. ఇక పదవి విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వం కొత్తగా యునైటెడ్ పెన్షన్ స్కీమ్ను ప్రకటించింది. దీనికి సంబంధించిన ప్రతిపాదనలపై కేంద్ర మంత్రివర్గం ఆమోదం తెలిపింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సారథ్యంలో సమావేశమైన ఈ కేబినెట్ పలు కీలక తీర్మానాలను ఆమోదించింది. ఈ పథకం వచ్చే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం ప్రారంభం నుంచి అంటే ఏప్రిల్ ఒకటవ తేదీన దేశవ్యాప్తంగా అమల్లోకి వస్తుంది. పదవి విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్థిక ప్రయోజనాలను కల్పించడానికి ప్రస్తుతం ఎన్పీఎస్ అమల్లో ఉంది. దీనికంటే మరింత మెరుగ్గా వారికి ఆర్థిక ప్రయోజనాలను కల్పించేలా యూపీఎస్ కి రూపకల్పన చేసింది కేంద్రం. యావరేజ్ బేసిక్ పదవి విరమణ చేయడానికి చివరి పన్నెండు నెలల్లో సదరు ప్రభుత్వ ఉద్యోగి తీసుకున్న జీతంలో యావరేజ్ బేసిక్ శాలరీ ఆధారంగా కేంద్రం ఈ కొత్త పెన్షన్ విధానాన్ని రూపొందించింది. యావరేజ్ బేసిక్ వేతనంలో యాభై శాతం మొత్తాన్ని యూపీఎస్ ద్వారా గ్యారంటీ పెన్షన్గా అందిస్తుంది. యూపీఎస్ అమలు విషయంలో ఉద్యోగులు పనిచేసిన కాలాన్ని మూడు కేటగిరీలుగా విభజించింది. ఇరవై ఐదు సంవత్సరాలకు పైగా సర్వీసున్నవారు, పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, పది సంవత్సరాల సర్వీసున్న వాళ్లుగా కేటగిరీ చేసింది. పింఛన్ అమల్లో దీన్ని ప్రాతిపదికగా తీసుకుంటుంది.
పదేళ్ల వరకు సర్వీస్ కాలం ఉన్న వారికి తమాషా పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తుంది. పది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య సర్వీస్ ఉండి పదవి విరమణ చేసిన కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు యూపీఎస్ కింద ప్రతి నెల పదివేల రూపాయలు మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా అందుతుంది. కుటుంబ సభ్యులకు పదవి విరమణ చేసిన ఉద్యోగి మరణించిన తర్వాత కుటుంబ సభ్యులకు అందజేసే పింఛన్ మొత్తాన్ని అరవై శాతం వరకు పెంచింది. అంటే సదరు ఉద్యోగి చివరగా తీసుకున్న పెన్షన్ మొత్తంలో అరవై శాతం మొత్తాన్ని గ్యారంటీ పెన్షన్గా కుటుంబ సభ్యులకు చెల్లిస్తుంది కేంద్ర ప్రభుత్వం.